సాధారణంగా ఏ శివాలయానికి వెళ్ళినా స్వామికి ఎదురుగా ఒక నంది విగ్రహం ఉంటుంది. గర్భగుడిలోకి వెళ్లడానికి భక్తులకు, ముఖ్యంగా మహిళలకు అనుమతి ఉండదు. కానీ మన తెలుగు రాష్ట్రాల్లోనే ఒక అద్భుతమైన ఆలయముంది. అక్కడ శివుడు ఒక ముఖంతో కాదు, ఏకంగా ఐదు ముఖాలతో దర్శనమిస్తాడు. అందుకే అక్కడ ఒక నంది కాదు, నాలుగు దిక్కులా నాలుగు నందులు ఉంటాయి. అంతేకాదు, ఇక్కడ మహిళలే స్వయంగా గర్భగుడిలోకి వెళ్లి స్వామికి అభిషేకం చేయవచ్చు. ఇంతటి విశిష్టమైన ఆలయం ఎక్కడుందో తెలుసా? అదే ఎన్టీఆర్ జిల్లాలోని ముక్త్యాల Kotilinga Harihara Kshetram. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం ముక్త్యాల గ్రామంలో కృష్ణానది ఉత్తరవాహినిగా ప్రవహించే పవిత్ర స్థలంలో ఈ ఆలయం ఉంది. విశాలమైన ప్రాంగణంలో చుట్టూ నూట ఎనిమిది ఉపాలయాల మధ్య ఈ ప్రధాన ఆలయం కొలువై ఉంది. ఈ క్షేత్రంలో అడుగుపెట్టగానే యోగముద్రలో ఉన్న పరమశివుడు మనకు స్వాగతం పలుకుతాడు. ఇక్కడి ప్రధాన దైవం అమృతలింగేశ్వర స్వామి. స్వామివారి ఇక్కడ పంచముఖాలతో దర్శనమివ్వడం వల్ల ఆలయానికి నాలుగు వైపులా నాలుగు ధ్వజస్తంభాలు, నాలుగు నంది విగ్రహాలు ఉండటం ఇక్కడి ప్రత్యేకత. కామాక్షిదేవి సమేతంగా స్వామి భక్తుల కోరికలు తీరుస్తున్నారు. ఈ క్షేత్రానికి ఘనమైన చరిత్ర ఉంది. ఒకప్పుడు దీనిని ముక్తేశ్వరపురం అని పిలిచేవారట. పూర్వం ఇక్కడ కృష్ణానదిలో స్వర్ణలింగం ఏర్పడిందని, బలిచక్రవర్తి స్వయంగా ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించారని పురాణాలు చెప్తున్నాయి. అలాగే భరద్వాజ మహర్షి ఇక్కడ ఆశ్రమం ఏర్పాటు చేసుకుని తపస్సు చేశారట. ఇంతటి మహిమగల చోట సుమారు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం గద్దె ప్రసాద్ అనే భక్తుడు ఈ అద్భుత ఆలయ నిర్మాణాన్ని చేపట్టారు. ఈ క్షేత్రం యొక్క గొప్ప లక్ష్యమేంటంటే కోటి శివలింగాలను ప్రతిష్ఠించడం. ఇప్పటివరకు భక్తుల చేతుల మీదుగా మూడు లక్షలకు పైగా లింగాల్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. మీరు కూడా ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించే అవకాశముంది. ఇక్కడ శివుడే కాదు, క్షేత్రపాలకుడుగా సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతంగా కొలువై ఉన్నారు. అందుకే దీనిని హరిహర క్షేత్రం అంటారు. ప్రాంగణంలోని నూట ఎనిమిది ఉపాలయాల్లో గణపతి, సుబ్రహ్మణ్యేశ్వరుడు, అష్టదిక్పాలకులు, కాలభైరవుడు, రాజరాజేశ్వరిదేవి వంటి ఎంతోమంది దేవతామూర్తులను మనం దర్శించుకోవచ్చు. ముఖ్యంగా ఈ గుడిలో మహిళలు గర్భగుడిలోకి వెళ్లి శివలింగాన్ని తాకి అభిషేకం చేసుకునే వెసులుబాటు ఉండటం చాలా సంతోషించదగ్గ విషయం. ఈ అద్భుత క్షేత్రాన్ని ఎలా చేరుకోవాలో చూద్దాం. ఇది జగ్గయ్యపేట పట్టణం నుండి కేవలం పది కిలోమీటర్ల దూరంలో ఉంది. విజయవాడ లేదా హైదరాబాద్ నుండి బస్సులో జగ్గయ్యపేటకు వచ్చి అక్కడి నుండి ఆటోలు లేదా బస్సుల్లో ఆలయానికి వెళ్లవచ్చు. రైలులో రావాలనుకునేవారు ఖమ్మం రైల్వే స్టేషన్లో దిగి బస్సులో ఇక్కడికి చేరుకోవచ్చు. కార్తీక మాసం శివరాత్రి రోజుల్లో ఇక్కడ జరిగే పూజలు కనుల పండుగగా ఉంటాయి. పంచముఖేశ్వరుణ్ణి, నూట ఎనిమిది ఉపాలయాలను చూడాలంటే ముక్త్యాల వెలిసిందే. మీరు ఎప్పుడైనా ఈ గుడికి వెళ్లారా? మీ అనుభవాన్ని కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి పుణ్యక్షేత్రాల సమాచారం కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.